వంటలకి పాతకాలపు రుచి కావాలన్నా, తిన్న తర్వాత ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ మట్టి పాత్రలంత నమ్మకమైనవి ఇంకేవీ లేవండి. అందుకే నేను మా ఇంట్లో చేసే రోజువారీ వంట కోసం villagedecor.in నుండి కాంబో ప్యాక్లో ఈ 3 మట్టి పాత్రలను తీసుకున్నాను. ఒకటి వేపుడు కూరల కోసం, ఇంకొకటి పప్పు ఇంకా సాంబార్ లాంటి వాటి కోసం, మరొకటి గ్రేవ్ కర్రీస్ కోసం. అయితే ఈ మట్టి పాత్రలను మొదట వాడే ముందు సీజనింగ్ తప్పకుండా చేయాలండి. అందుకోసం మట్టి పాత్రలను ఇలా వాటర్లో ఒక రోజంతా ఉంచి తరువాత రోజు ఆ పాత్రలను జాగ్రత్తగా తీసి బియ్యం కడిగిన నీళ్లను పాత్ర నిండా వేసి ఒక పొంగు వచ్చేలా మరిగించి ఆ నీళ్లను పక్కకి తీసి శుభ్రంగా పాత్రలను మళ్ళీ కడిగి పొడి క్లాత్తో తుడిచి కొంచెం ఆయిల్ వేసి పాత్ర మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పాత్రకి బాగా ఇంకాక పాత్రని వంటకి వాడుకోవచ్చు. కార్తీక మాసం కనుక నేనైతే ఈ మట్టి పాత్రలో మొదటిసారిగా వంకాయ జునుముల కూర చేశానండి. కూర రుచి అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ఈ మట్టి పాత్రల్ని తీసుకోవాలంటే villagedecor.in website నుంచి నేరుగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.